శ్రీశైలం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఇన్ఫ్లో ముప్పై మూడు వేల ఆరు వందల ఎనభై ఆరు క్యూసెక్లుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ నలభై ఐదు టీఎంసీలుగా ఉంది. ఇక శ్రీశైలం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఇన్ఫ్లో ముప్పై మూడు వేల ఆరు వందల ఎనభై ఆరు క్యూసెక్లుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ నలభై ఐదు టీఎంసీలుగా ఉంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శివరాజ్ అందిస్తారు. Shivaraj,
Thank you Ravi. ముఖ్యంగా శ్రీశైలం జలాశయానికి క్రమంగా వరద నీరు వచ్చి చేరుకుంటుందని చెప్పుకోవచ్చు. దాదాపు ఆ పది రోజులుగా ఇటు కర్ణాటకలో కావచ్చు, ఇటు తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీశైలం జలాశయానికి వరద నీరు వచ్చి చేరుతుంది. ముఖ్యంగా ఆ కర్ణాటక రాష్ట్రం ఏదైతే ఆ టీబీ డ్యామ్ ఉందో ఆ టీబీ డ్యామ్ కు దాదాపు ఆ పదిహేడు వేల ఇన్ఫ్లోస్ ప్రతిరోజు వచ్చి చేరుతుండటంతో అక్కడి నుంచి దిగువకు ఆ అవుట్లో నీటిని కింది దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు ఆ కర్నూలులోని సింగేశ్వర డ్యామ్, ఇటు ఆ తెలంగాణలోని జూరాల ప్రాజెక్టు కూడా ఆ క్రమంగా వరద నీరు వచ్చి చేరుతుండడంతో ఆ ఏదైతే ఇన్ఫ్లోస్ ను అవుట్లో ఏదైతే శ్రీశైలం జలాశయానికి ఆ అధికారులు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా శ్రీశైలం జలాశయం ఆ పరిస్థితిని ఒకసారి చూసుకుంటే దాదాపు ముప్పై మూడు వేల క్యూసెక్ల నీరు ఏదైతే శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుకుంటుంది. ఆ ఏదైతే పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగులకు చేరుకుంది. అలాగే పూర్తి స్థాయి నీటి మట్టం రెండు వందల పదిహేను టీఎంసీలుగా ఉండగా ప్రస్తుతం టీఎంసీల వరకు చేరుకుంది. ఏదైతే శ్రీశైలం జలాశయానికి క్రమంగా వరద నీరు అయితే వచ్చి చేరుకుంటుంది. అనూహ్యంగా ఏదైతే దాదాపు పది రోజులుగా ఏదైతే వర్షాలు కురుస్తుండడం ఇటు ప్రాజెక్టుకు జలకళ ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు టీబీ డ్యామ్ కూడా ఏదైతే జలకళ చేరుకుంది. ముఖ్యంగా పూర్తి స్థాయి నీటి మట్టం పదహారు వందల ముప్పై మూడు అడుగులు కాగా ప్రస్తుతానికి పదహైదు వందల తొంభై ఆరు అడుగులకు చేరుకుంది. ఇటు కర్ణాటకలో కూడా ఈ రోజు భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇటు కర్ణాటక, ఇటు తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రస్తుతం శ్రీశైలం జిల్లా జిల్లాకి వరద నీరు అయితే వచ్చి చేరుకుంటుంది. ముఖ్యంగా ఆ కేసీ కెనాల్ కు దాదాపు పదహైదు టీఎంసీలు ఏదైతే ఆ సాగునీరు అటు సాగునీరు అధికారులతో విడుదల చేయడం జరిగింది. క్రమంగా ఇటు శ్రీశైలం జలాశయానికి అయితే వరద నీరు చేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Ravi.
right, thank you Shivaraj.